ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పిండు, ఈడీ సిబిఐలను అట్లా అడ్డగోలు మేము వాడతలేము, మేము అట్లా వాడేటోళ్ళం కానే కాదు, మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, బురద చల్లుతున్నారు అని చెప్పిండు.
చెప్పింది కదా. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ చూస్తున్నారు, రోజు కళ్ళప్పగించి చూస్తున్నారు. అంటే మోడీ అబద్ధాలు ఆడతాడనేది అందరికీ ఈ 10 ఏళ్ల కాలంలో చాలా సందర్భాలు రుజువైంది. కానీ ఇప్పుడు మరి మరి బరి తెగించి అసలు ఎలక్టోరల్ బాండ్స్లో అవినీతి లేదు, అంత పారదర్శకత ఉంది. ఇప్పుడు మీరు చెప్పింది ఇవన్నీ కూడా ఏం చెప్తుంది, మేము బ్రహ్మాండంగా ఉన్నామని చెప్పేసి జనాలు అంటే ఈడీ సిబిఐ ఏ రోల్ ప్లే చేస్తున్నాయి అనేది చూస్తూనే ఉన్నాం కదా రోజు మనం. తెలుగు రాష్ట్రాల్లో ఏం చేస్తుంది, ఎక్కడెక్కడ ఎవరెవరిని కాపాడాలనేటువంటిది మొత్తం అందరూ కూడా ప్రతిపక్ష నాయకులు అనేవాడు ఒకడు కూడా లేడు. అందరినీ వాళ్ళే. మనం రోజు పొద్దున్న లేస్తే వాషింగ్ మిషను మొత్తం ఇదైపోయిందని చెప్తా ఉంటే దేశంలో ఉన్న వాళ్ళందరూ మోడీ ఆయన చెప్తున్నాడంటే చివరికి ఏంటంటే
ఏం వాషింగ్ మిషన్ అయింది బీజేపీలో? ఈ వాషింగ్ మిషన్, వాషింగ్ మిషన్ భలే వాడతారు. అనలిస్ట్ అట్నే చెప్తారు, ప్రతిపక్షాలు అట్నే చెప్తారు. ఏం వాషింగ్ మిషన్ చేసింది మోడీ?
ఆడి మీద ఎన్ని కేసులైనా ఉండనియండి, అంతకుముందు ఈడీ దాడి జరుగుద్ది, అంతకుముందు సిబిఐ దాడి జరుగుద్ది, అంతకుముందు జైలుకు కూడా పోయి వస్తాడు. ఆయన కోసం అనేక రకాలైనటువంటి జరుగుతుంటాయి. అయినా ఆయన సడన్గా బీజేపీలో చేరిపోయింది అనుకోండి, బీజేపీ అనేది ఒక వాషింగ్ మిషన్, అందులోంచి బయటకు వస్తాడు. బయటకు వస్తే అతని మీద ఏం కేసులు ఉండవు, వాళ్ళే మొత్తం ఇక పోటీ చేస్తుంటారు వాళ్ళే.
ఈ రెగ్యులర్ సూత్రం ఎందుకు కానీ ఏమైనా పేర్లుంటే చెప్పండి మా T10 ప్రేక్షకులకు.
ఇప్పుడు అస్సాం ముఖ్యమంత్రిగా ఉన్నవాడు కేసులు ఉన్నాయి, హేమంత్ బిశ్వాసు, ఆయన మీద ఇప్పుడు హిమంత బిశ్వ శర్మ ఆయన ముఖ్యమంత్రి అయిపోయింది కదా ఏకంగా.
హిమంత బిశ్వానా?
మరి ఆయన మీద రోజు దాడులు జరిగినాయి కదా, ఆయన మీద కేసులు పెట్టారు కదా. మరి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి తృణమూల్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఉన్న నాయకుడు ఇప్పుడు బీజేపీ, ఇప్పుడు సువేందు అధికారి అనేవాడు ఇలా బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థి కదా.
సువేందు అధికారి.
ఒకవేళ బీజేపీ కనుక అధికారంలోకి వస్తే సువేందు అధికారి ముఖ్యమంత్రి అభ్యర్థి. అన్ని పార్టీలు తెచ్చుకున్న అవినీతి పరులందరూ అదే కదా. తెలుగు రాష్ట్రాల్లో మనం చూద్దాం, అనకాపల్లి ఎంపీ అభ్యర్థి ఎవరు, విజయవాడ వెస్ట్ అసెంబ్లీ అభ్యర్థి ఎవరు, వీళ్ళిద్దరి మీద నువ్వు పెద్ద అవినీతి, వాళ్ళు వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు ఉన్నాయి కదా, చాలా ప్రజలను మోసం చేశాడు అనేటువంటి పెట్టారు. మీరు చాలా తీవ్రమైన అభియోగాలు పెట్టారు కదా. మరి వాళ్ళు సుజనా చౌదరి కానీ సీఎం రమేష్ కానీ ఇప్పుడు వాళ్ళు బీజేపీ అభ్యర్థులు కదా. మరి ఆ లిక్కర్కి సంబంధించినటువంటి ఆయన మాగుంట బీజేపీ అభ్యర్థి కదా. ఇట్లా మరి వీళ్ళందరూ బీజేపీ అభ్యర్థులు అయిపోయారు, బీజేపీ మంత్రులు అయిపోయారు, బీజేపీ ముఖ్యమంత్రులు అయిపోయారు. మరి ఇది మీరు వాషింగ్ మిషన్ కాదు ఏంటిది? కాబట్టి
కాబట్టి ఇప్పుడు స్టార్టింగ్ మనం మొదలు పెట్టుకున్నాం ఇంటర్వ్యూ సందర్భంగా మోడీ గ్యారంటీ, గ్యారంటీనే మోడీ అని చెప్పేసి ప్రచారం జరుగుతున్న దాంట్లో మీరు ఫైనల్గా ఈ ఇంటర్వ్యూ సందర్భంగా మన T10 ప్రేక్షకులకి ఏం చెప్తారో చెప్పండి.
Modi guarantee fake guarantee. Modi guarantee అంటే ఫేక్. ఆయన పెద్ద నోట్ల రద్దప్పుడు కూడా ఆయన చెప్పాడు, 500 రూపాయల నోట్లు, 1000 రూపాయల నోట్లు రద్దు చేశాడు కదా, ఇక నల్లధనం ఉండదు దేశంలో అని చెప్పాడు, మొత్తం వచ్చేస్తుందని చెప్పాడు. కానీ ఏం జరిగింది? 99% డబ్బులు యాజ్ it ఈస్గా రిజర్వ్ బ్యాంక్ చేరింది. చివరికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాయే చెప్పింది కదా ఇది ఫెయిల్యూర్ అని చెప్పి, అందరూ ఆర్థికవేత్తలు అందరూ చెప్పారు కదా. మరి అప్పుడు ఆయన ఏం చెప్పాడు? నల్లధనం అన్నాడు, భారత రక్షణ రంగంలో ఇదైపోద్ది అన్నాడు, అవినీతి నిర్మూలన అయిపోద్ది అన్నాడు. పెద్ద నోటు రద్దు, అంతకంటే పెద్ద నోటు తీసుకొచ్చిండు 2000 రూపాయల నోటు. ఆ 2000 రూపాయల నోటు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలకు, అసెంబ్లీ ఎన్నికలకు వాడుకున్నాడు. తర్వాత మళ్ళీ 2000 రూపాయల నోటు రద్దు చేసిండు. నువ్వు 500 రూపాయల నోటు ఎందుకు రద్దు చేసినావు? 1000 రూపాయల నోటు ఎందుకు రద్దు చేసినావు? అంతకంటే పెద్ద 2000 రూపాయల నోటు ఎందుకు తెచ్చినావు? మళ్ళీ దాన్ని ఎందుకు రద్దు చేసినావు? ఏమన్నా చెప్పాలి దేశానికి? కాబట్టి నువ్వు చెప్పేదంతా ఫేక్. ఎంతకాలం ఈ జనాన్ని మోసం చేస్తావు? దేవుడి పేరు చెప్పి, గుడి పేరు చెప్పి, మతం పేరు చెప్పి, భావోద్వేగాలు రెచ్చగొట్టి, హిందూ ముస్లిం అని చెప్పి, క్రైస్తవులు అని చెప్పి, లేకపోతే మాంసాహారం అని, శాకాహారం అని ఎంతకాలం ఈ జనాన్ని మోసం చేస్తావు? ఉద్యోగాలు ఇవ్వకుండా, ఏం చేయకుండా, ధరలు తగ్గించకుండా. కాబట్టి Modi guarantee is fake guarantee, ఒక పెద్ద ఫేక్ సామ్రాట్.